Comrade Gajarla Ravi classmates కూడా మన దగ్గర ఉన్నారు, అడిగి తెలుసుకుందాం చిన్నప్పుడు కూడా ఇలాంటి విప్లవ భావజాలమే ఉందా అతనికి అనేది. సార్ నమస్తే సార్, చిన్నప్పుడు ఏ క్లాస్ నుంచి మీరు ఏ క్లాస్ వరకు కలిసి చదువుకున్నారు?
మేము 5th నుంచి 9th వరకు వెలిసా చదువుకున్నాం, 10th వరకు చదువుకున్నాం. ఇంటర్మీడియట్ కూడా అనుకున్నలో మేము ఒక రూమ్లో ఉన్నాం. మా బ్యాచ్మేట్ చాలా సిన్సియర్, ఎప్పుడు కూడా ఆయన స్వార్థం గురించి ఎప్పుడు ఆలోచించలేదు. ప్రజల కోసం, మా బడుగు బలైన వాళ్ళ కోసం ఆలోచన తప్ప వేరే సొంత స్వార్థం కోసం ఆలోచన మొదటి నుంచి లేకుండే మేము ఉన్న ఫ్రెండ్స్లో కూడా దోస్తులలో కూడా ఆయనే కొంచెం కష్టపడింది, కానీ మాకే పని చెప్పేది, మాకు చెప్పిన పనుల మేము ఆయన చెప్పిన పని చేసేది తప్ప వేరే పని చెప్పేది. ఆయన ఏం చెప్తా చేసేది, ఆయన వంట వాడు తినేది, ఆయన చేసిందే చెప్పేది. ఆయన మొదటి నుంచి మాకు కొంచెం మాకన్నా 1.5 years senior, కానీ చాలా మంచి మనిషి, చాలా సమృద్ధుడు. ఆయనను మర్చిపోలేకపోతున్నాం, చాలా బాధపడుతున్నాం.
ఆయన ఆ రోజుల్లో కూడా ఆయన అన్నల గురించి, నక్సలైట్ల గురించి నేను అడవికి పోతా అనే మాటలు ఎప్పుడైనా చెప్పిండా?
ఆ రోజు నుంచి మేము ఇంటర్మీడియట్ పోకముందు అంత ముంచే ఆయనకు ఆలోచన ఉంటే మాకు కూడా చెప్పేది, మీరు కూడా రావాలి మాతో అని, విప్లవాలు బాట వాళ్ళే, ఈ పెత్తందార వ్యవస్థను కూలగొట్టాలి, కూలగొట్టాలంటే మాలాంటి యువకులు ముందుకు రావాలనే మాట చెప్పేది. చెప్తే సరే మేము కూడా స్పందించాము. కొన్ని రోజులు ఇక్కడ పని కూడా చేసినాం. కాకపోతే మా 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 కుటుంబ పరిస్థితిని బట్టి, మా ఆర్థిక పరిస్థితిని బట్టి, మా తల్లిదండ్రుల పరిస్థితిని బట్టి నేను పోలేకపోయినా. నాతో పాటు ఉన్న ముగ్గురు నలుగురు వెళ్ళిపోవడం జరిగింది. వాళ్ళ త్యాగాన్ని మేమైతే మర్చిపోలేకపోతున్నాం.
చివరిసారిగా మీరు ఆయనతో ఎప్పుడు మాట్లాడినారు సార్?
92, 91 వేరు కాసి ఎవరు నాకు కలవలేదు.
కలవలేదు.
2-3 సార్లు వచ్చిందట నా గురించి, కానీ నేను లేను ఆ టైంలో. మాకు చాలా జానీ మిత్రుడు, ఆప్తుడు, చాలా మంచి మనిషి. ఆయన ఎప్పుడు కూడా ఆయన స్వార్థం కాసిపోయింది. నేను ఎవరిని బాగు చేయాలి, ఎవరి కోసం నేను పని చేయాలి, నాకు నన్ను నా మీద ఆధారపడల గురించి మంచి చేయాలనే ప్రయత్నం తప్ప వేరే ఆలోచన లేదు. ఆయన స్వార్థం లేదు, భార్య లేదు, పిల్లలు లేదు, పెళ్ళి
మీ ఆయనతో మీరు దిగిన ఫోటో ఏమైనా ఉందా సార్?
ఉంది.